Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి, సిలిండర్ బుక్ చేసుకోవడానికి, పాస్పోర్ట్కి, ప్రతి ఒక్క దానికి మనకైతే ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలండి. So date of birth certificate లాగా కూడా మనకి ఆధార్ కార్డ్ అయితే యూజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ఆధార్ కార్డ్ ఏంటంటే మనము ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఆర్ టెన్ ఇయర్స్కి అయితే కంపల్సరీగా మనం అప్డేట్ చేయిస్తూ ఉండాలి. సో అప్డేట్ చేయిస్తుంటేనే మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుంది. సో ఈ ఆధార్ కార్డ్ ఏంటంటే మనకు జూన్ ఫోర్టీన్త్ వరకు ఆన్లైన్లో ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారండి. సో ఇంకా జూన్ ఫోర్టీన్త్కు ఇంకో వన్ వీకే టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా అప్డేట్ చేయించుకోకుండా ఉంటే అప్డేట్ అయితే చేయించుకోండి. ఇన్ కేస్ కానివ్వండి మన నేము, అడ్రస్, మొబైల్ నెంబర్ ప్రతి ఒక్కటి ప్రజెంట్ చేయించుకోవాలి అనుకుంటే ఫోర్టీన్త్ వరకు అయితే మనకు ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీగా అయితే మనకు అప్డేట్ చేసి ఇస్తారండి. సో వన్స్ మనము జూన్ ఫోర్టీన్త్ తర్వాత ఏదైనా మనం అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే సో ప్రతి ఒక్క అప్డేట్కి అయితే మనకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇదైతే మనకు ఆధార్ సెంటర్లో అయినా చేస్తారు, మీ సేవా సెంటర్లో అయినా చేస్తారు, బట్ అది ఛార్జబుల్ అయితే ఉంటుంది. సో జూన్ ఫోర్టీన్త్ లోపు మనం ఏదైనా అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవండి. సో ఫ్రీగా మనకైతే జూన్ ఫోర్టీన్త్ వరకు అయితే చేసి చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనం ఇంకా ఫైవ్ ఇయర్స్ కానివ్వండి, టెన్ ఇయర్స్ కానివ్వండి, ఎలాంటి అప్డేట్ చేయించుకోకుండా అలానే ఉంచుకున్నా, లేకపోతే ఏదైనా మీరు చేంజ్ చేయాలి అనుకున్నా కూడా మై ఆధార్ యాప్లో కూడా మనము అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. సో దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవైనా సబ్మిట్ చేసి మనము అప్డేట్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఆధార్ సెంటర్కి కానీ మీ సేవా సెంటర్కి కానీ వెళ్ళైనా చేయించుకోవచ్చు. సో జూన్ ఫోర్టీన్త్ వరకు అయితే మనకు ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఉంటుంది కాబట్టి హోప్ you understand. ప్రతి ఒక్కరైతే ఎవరైనా ఇంకా చేయించుకోకపోతే వెళ్ళి చేయించుకోండి, లేకపోతే మనకే ప్రాబ్లం అయితే అవుతుంది. So thank you for watching and next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేస్తూ ఉంటే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతూ ఉంటుంది. Because Aadhaar card అనేది ప్రతి ఒక్కరి దగ్గర మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి యూజ్ అవుతుంది. So hope you understand. Thank you for watching and bye అండి.